ఎంతమంది పొత్తులతో వచ్చినా అంతిమ విజయం వైఎస్ఆర్సీపీదేనని వేణుపాక విజయసాయిరెడ్డి అన్నారు. ఆయన మేకపాటి నివాసంలో ఛానల్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ పదమూడున ఎవరి సత్తా ఏంటి అనేది తేలుతుందని మీరే చూస్తారని ఆయన పేర్కొన్నారు.
వెనక్కి వచ్చాను సార్, అయిపోయింది కదా, అయిపోయిన వాళ్ళు సైడ్. ఓకే సార్. వెనక్కి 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 వెనక్కి
శ్రావణ్ శ్రావణ్ ఎందుకు రావయా? సంఘం ఒక్క నిమిషం అయిపోయింది, ఆగండి ఆగండి, అయిపోయింది, వాళ్ళది అయిపోయింది. టౌన్.
వద్దు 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 వద్దు, మనకనే.
ఈ యొక్క గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకోలేదో నాకు చెప్పండి. ప్రతి రాజకీయ పార్టీతో ఆయన యూపీఏతో ఉన్నారు, ఎన్డీఏతో ఉన్నారు గతంలో, ఆ తర్వాత టీఆర్ఎస్తో జోడి కట్టారు, కమ్యూనిస్టులతో జతకట్టారు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీతో అవకాశవాదమే ఒక తన సిద్ధాంతంగా ప్రతి రాజకీయ పార్టీతో జతగట్టినటువంటి ఒక అనైతిక విలువలకి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎన్డీఏతో తిరిగి బీజేపీతో జతగట్టడం అన్నటువంటిది ప్రజలు మాత్రమే కాదు, ఎన్డీఏలో బీజేపీ వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మనటువంటి పరిస్థితి. ఏదో ఈ అవకాశవాద పొత్తుల వల్ల ఏదో లబ్ధి చేకూరుతుంది అన్నటువంటిది మాత్రం యథార్థం కాదు.
ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో ఎటువంటి తన తనకు ఒక సిద్ధాంతాలు లేవు, తను ఒక రాజకీయ సిద్ధాంతం లేదు, తన అధికారమే తనకు పరమావధి అన్నటువంటిది ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు.
Sir, why not one seventy five అంట, why not Pulivendula అని ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు నెల్లూరు వచ్చినప్పుడు మాట్లాడారు.
అది తెలిసిపోతుంది కదా. మే మే పదమూడు ఎలక్షన్ జరుగుతాయి, జూన్ నాలుగో తారీఖు ఆ why not Pulivendula అన్నటువంటిది మీకే తెలుస్తుంది.
Thank you.